హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా మస్తున్నానులేండి. సో ఇది పల్లెటూరు వీడియో అని మా అమ్మ ఊరికి వెళ్ళాము. సో శ్రావణ మాసంలో కొనే లాస్ట్ శ్రావణ మాసం కదా, అప్పుడు ఊర్లో పండగ కోసం అని మేము మా అమ్మ ఊరికి వెళ్ళాము. సో మా ఇంట్లో ఒక్క ఆవు ఉంది. సో మా అమ్మ ఆవును మేపుతా ఉంది. సో మేము మా ఊరు చెరువు చాలా బాగుంది. సో ఆ క్లైమేట్, నేచరు ఎంజాయ్ చేసే కోసం నేను మా పిల్లలు వెళ్ళాము అక్కడికి. సో మా అమ్మ చాలా అక్కడ కూర్చోంది. సో మా పిల్లలు అంతా ఎంజాయ్ చేస్తున్నాము. మేము బెంగళూరు ఇంకా వెళ్ళాము. చాలా బాగుంది కదా నేచరు. సో మా పాప మా పాపలు ఇద్దరు వెళ్తున్నారు చిక్కకుండా. సో చూడండి, వెళ్తా ఉన్నారు. వాళ్ళకి బెంగళూరులో ఇంట్లో ఉండి ఉండి అక్కడ ఫ్రీగా ఉంది కదా, పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. సో ఇలా పల్లెటూరులో చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపిస్తుంది పల్లెటూరులో ఉండేది? మా పల్లెటూరులో ఇలానే ఉంటాము మేము. అప్పుడు ఇలానే ఆవులంతా మేపుకొని చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటిమి అప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు బెంగళూరులో ఏం ఎంజాయ్ లేదు. ఊర్లో పల్లెటూరులోనే చాలా బాగుంటుంది కదా. సో చూడండి ఎంత బాగుంది పల్లెటూరులో ఒక క్లైమేటు, గాలి వాతావరణం చాలా బాగుంటుంది కదండి. మేము మా ఊర్లో మా అమ్మ ఉంటుంది, ఒక ఆవు ఉంది. సో మరి మళ్ళా లాస్ట్ శనివారం కొనే శ్రావణ మాసంలో మేము టెంపుల్కి వెళ్ళినాము, ఆంజనేయ టెంపుల్కి వెళ్ళాము. అక్కడ చాలా ఫేమస్ ఆంజనేయ టెంపుల్ కర్ణాటకలో. ఈ టెంపుల్ వచ్చి చాలా ఫేమస్ టెంపుల్. ఫుల్ రష్ అయిపోయింది. ఇంత బదులు 1-2 అవర్స్ క్యూలో ఉన్నాము. చాలా మా పిల్లలంటూ ఉండలేదు క్యూలో, చాలా బాధపడి వెళ్ళాము టెంపుల్కి. 1 అవర్ 2 అవర్స్ అక్కడే లోగా క్యూ అంటే క్యూ, అంత జనం వచ్చేసారు. పండుగ రోజు అంటే ఎక్కడెక్కడి నుంచో కర్ణాటకలో ఉండేది. సో ఎక్కడెక్కడో ముళబాగల్ ఆంజనేయ టెంపుల్. సో చాలా ఫేమస్ ఆంజనేయ టెంపుల్ ఇక్కడ. సో ఇక్కడ వెళ్ళి వచ్చేసరికి మా అబ్బాయి అంటూ చాలా ఏడ్చేశాడు. సో క్యూలో ఎంత కష్టపడి వెళ్ళామో తెలిసిన దేవుని చూసే కోసము. పండగ రోజు ఎంత కష్టమైనా కానీ వెళ్ళాలి కదా. మా ఇంటితో నేను ముగ్గు వేశాను. ఆ పండగ రోజు ముగ్గు వేశాను. సో మా పిల్లలకి అంతా రెడీ చేసి ముగ్గు వేసి కొంచెంసేపులో అవుట్ సైడ్ కూర్చో ఉన్నాము. సో మేము చాలా రోజు పండగ రోజు మేము మా ఇంట్లో వడలు, ఒక స్వీటు, రైసు, సాంబారు, పెసరబ్యాళ్ళు, అది కోసంబరి ఇలా చేసాము. సో మా ఇంట్లో పూజ చేసాము మా నాన్నకి, మా తాతకి, అందరికీ. సో మా చిన్న ఇల్లుకి ఒక లైక్ వేసుకోండి. మా వీడియో ఇష్టమైతే. Thank you for watching.